ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఉన్నటువంటి వ్యతిరేకతతో ఈ ప్రభుత్వం కంటిన్యూ చేయడానికి ఇష్టపడ్డంలా. ఈరోజు స్కూల్స్లో ఇంగ్లీష్ మీడియం దాదాపుగా రద్దయిపోయింది. CBSE syllabus, IB syllabus, Byju's content ఇచ్చేటువంటివి అన్నింటిని కూడా ఈ ప్రభుత్వం పక్కన పెట్టేసింది, నీరు గార్చేసింది. వీటి వల్ల ఏ సంస్కరణలైతే విద్యారంగానికి అత్యంత అవసరమని తీసుకొచ్చాడో జగన్ గారు, వాటన్నింటినీ ఈరోజు తిరోగమన దిశ పట్టించినారు. ఇదేదో జగన్ గారు తనొక్కడే వేసింది కాదు, ఇది చాలా నిష్ణాతులైనటువంటి విద్యావేత్తల్ని, సామాజిక శాస్త్రవేత్తల్ని వీళ్ళందరి సలహాలు తీసుకొని ఈ మార్పులన్నీ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినారు. ఈరోజు ఉన్నత విద్యారంగానికి సంబంధించి కూడా రాష్ట్రంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు 18 యూనివర్సిటీలకు వైస్ ఛాన్సలర్ను తొలగించి ఒక్కరిని కూడా నియమించినటువంటి పాపాన పోలా, చివరికి ఉన్నత విద్యా కమిషన్కు చైర్మన్ కూడా ఈరోజు వరకు ఏర్పాటు చేయకపోవడం అనేటువంటిది అత్యంత శోచనీయమైనటువంటి విషయం. విద్యను నిర్లక్ష్యం చేస్తున్నారు. అందుకనే ఈరోజు ఏదో జగన్ గారు ఒక ప్రకటన చేస్తేనే దానిపైన ఎదురుదాడి చేసేటువంటి ఈ ప్రభుత్వం మొన్ననే విద్యార్థులు రాష్ట్ర వ్యాప్తంగా కూడా కలెక్టరేట్ల ముట్టడి లాంటి కార్యక్రమాలు చేశారు. అన్ని కేంద్రాల్లో కూడా పెద్ద పెద్ద ర్యాలీలు నిర్వహించినారు. వాళ్ళు ఈ సంవత్సరం నుంచే తల్లికి వందనం పేరిట చంద్రబాబు నాయుడు గారు అమలు చేస్తానన్నటువంటి దాన్ని ఈ సంవత్సరం నుండి అమలు చేయాలని చెప్పి అజిటేషన్ చేశారు వాళ్ళు. అదేవిధంగా విద్యార్థులకు ఇవ్వాల్సినటువంటి బకాయిలన్నింటినీ కూడా వెంటనే ఇవ్వాలనేటువంటిది, హాస్టల్స్ దుస్థితి పైన వీటన్నిటిపైన రాష్ట్ర వ్యాప్తంగా ఏఐఎస్ఎఫ్ లాంటి సంస్థలు, ఎస్ఎఫ్ఐ లాంటి సంస్థలు, ఇతర అనేక సంస్థలు అజిటేషన్ చేశాయి. చివరికి కూటమిలో భాగస్వామ్యమైనటువంటి BJP పార్టీకి అనుకూలమైనటువంటి ఏబీవీపీ వాళ్ళు కూడా రాష్ట్రంలో ఈ డిమాండ్స్ పైన ధర్నాలు ఇవన్నీ కూడా చేశారు. గవర్నమెంట్ వచ్చిన 6 నెలలకే విద్యార్థి లోకం ఇంత పెద్ద ఎత్తున బజార్లలోకి వస్తూ ఉంది. ఈరోజు విద్యార్థులే కాదు, యువకులు వాళ్ళకు ప్రభుత్వం హామీ ఇచ్చిన నిరుద్యోగ భృతి, ఎన్నికల హామీ ఇచ్చినటువంటి నిరుద్యోగ భృతి వెంటనే ఇవ్వాలని, మెగా డిఎస్సి నోటిఫికేషన్ వెంటనే విడుదల చేయాలని, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రభుత్వ శాఖల్లో ఉన్నటువంటి ఖాళీలను భర్తీ చేయడానికి అవసరమైన నోటిఫికేషన్స్ ఇవ్వాలని వాళ్ళందరూ కూడా రోడ్లలోకి వచ్చి వాళ్ళు నిరసన తెలియజేస్తూ ఉన్నారు, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నారు, ప్రభుత్వాన్ని నిలదీస్తూ ఉన్నారు.